జాతీయ స్థాయి పోటీలకు ఎంపికైన ZPHS T.చదివేవాండ్లపల్లి విద్యార్థిని హాసినిని అభినందించిన హెచ్ఎం సంపత్ కుమార్. జాతీయ స్థాయి పోటీలకు ZPHS T.చదివేవాండ్లపల్లి విద్యార్థిని హాసినిని ఎంపిక కావడంతో హెచ్ఎం సంపత్ కుమార్ మరియు ఉపాధ్యాయులు శనివారం సాయంత్రం నాలుగు గంటలకు అభినందించారు. అథ్లెటిక్స్ అండర్ ఫోర్టీన్ ఎస్జీఎఫ్ రాష్ట్ర స్థాయి పోటీలు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జెడ్పీహెచ్ఎస్ కైకవరం నందు ఇటీవల జరిగాయి. ఈ పోటీలలో ఉమ్మడి చిత్తూరు జిల్లా పీలేరు నియోజకవర్గం కలికిరి మండలం కలికిరి పట్టణంలోని ఇందిరమ్మ కాలనీలో గల టీ చదివేవాండ్లపల్లి జడ్పీ ఉన్నత పాఠశాల ఎనిమిదవ తరగతి విద్యార్థిని ఈ కవిత ప్రతాప్ల కుమార్తె ఈ హాసిని వంద మీటర్ల పరుగు పందెంలో బ్రాంజ్ మెడల్ సాధించి జనవరి రెండు వేల ఇరవై ఐదున రాంచీ నందు జరగబోవు జాతీయ స్థాయి పోటీలలో నాలుగు వందల మీటర్ల రిలే పరుగు పందెంలో పాల్గొనేందుకు ఎన్నికైనట్లు పాఠశాల హెచ్ఎం సంపత్ కుమార్ మరియు వ్యాయామ ఉపాధ్యాయుడు సి రఘు తెలిపారు. జాతీయ స్థాయి పోటీలకు ఎంపికైన ఈ హాసినికి పాఠశాల హెచ్ఎం బి సంపత్ కుమార్, వ్యాయామ ఉపాధ్యాయుడు సి రఘు మరియు ఉపాధ్యాయులు అభినందించి మోమెంటోతో బహుకరించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు సాదేవయ్య, అరుంధతి, ఉషారాణి, సబిత, మంగమ్మ, సురేఖ, సరస్వతి, అశోక్ నాయక్, జాకీర్, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు. పదవీ విరమణ శుభాకాంక్షలు. గత నలభై రెండు సంవత్సరాలుగా ఉపాధ్యాయ జీవితంలో ఎందరో విద్యార్థులకు ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్ది అందరి మన్ననలను పొంది విధి నిర్వహణలో అంకితభావంతో పనిచేసి ప్రజాహిత కార్యక్రమాలలో తనదైన శైలిలో దైవ కార్యక్రమాలు నిర్వహించి ఈ నెల ముప్పైన అనగా ఆదివారం పదవీ విరమణ చేస్తున్న శ్రీ ఆర్ సహదేవయ్య గారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు. కలికిరి మండలం కలికిరి పట్టణంలోని చదివేవాండ్లపల్లి ఉపాధ్యాయుడు శ్రీమతి అండ్ శ్రీ are Sahadevayya గారు పదవీ విరమణ చేస్తున్న సందర్భంగా ఆయనకు ఇవే మా శుభాకాంక్షలు. ఇట్లు కుమార్తె, అల్లుడు, మనువలు కె వినోద్ కుమార్ మరియు శ్రీమతి ఎం లావణ్య, కె నేతన్ కుమార్, కె మహనీత. అదేవిధంగా కుమార్తె, అల్లుడు, మనుమడు, మనువరాలు డాక్టర్ సివి శివప్రసాద్ మరియు doctor M Himabindu, C Arnav Sai Prasad, C K Josritha Prasad.